Praise the lord. పరిశుద్ధుడైన దేవుడు సీనియర్ 5వ సంవత్సరం పాఠము 7. వాక్యభాగము సంఖ్యాకాండము 27వ అధ్యాయము 1 నుంచి 11వ వచనము వరకు, 36వ అధ్యాయము, యెహోషువ గ్రంథము 17వ అధ్యాయం 3 నుంచి 6వ వచనము వరకు మరియు పాఠములోని ఇతర వాక్య భాగములను చదువుము. కంఠతవాక్యము కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 11, 12 వచనములు. పాఠము: సెలోపెహాదు కుమార్తెలు ఇశ్రాయేలీయులలో వారు చేసిన పనిని బట్టి పేరెన్నిక గలవారు. వారు వేర్వేరు పేర్లు గల వారైనను వారు చేసిన దానిని బట్టి వారి తండ్రి అయిన సెలోపెహాదు పేరున పిలువబడిరి. వారి తండ్రికి వారు 5 కుమార్తెలు. వారి పేర్లు మహలా, నోయా, హోగ్లా, మిల్కా, తిర్సా అనునవి. సెలోపెహాదుకు కుమార్తెలే గాని కుమారులు పుట్టలేదు. మోషే వారిని కనాను వైపుగా తరలించినప్పుడు జనసంఖ్యను చేయగా యెహోషువ, కాలేబు తప్ప ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చిన వారిలో ఎవరునూ మిగిలి ఉండలేదు. అందరును అవిశ్వాసము వలనను తిరుగుబాటు వలనను అరణ్యములోనే రాలిపోయిరి. అంతలో యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, వీరి పేర్ల లెక్క చొప్పున ఆ దేశమును వీరికి స్వాస్థ్యముగా పంచిపెట్టవలెను. ఎక్కువ మందికి ఎక్కువ స్వాస్థ్యము ఇయ్యవలెను, తక్కువ మందికి తక్కువ స్వాస్థ్యము ఇయ్యవలెను. దాని దాని జనసంఖ్యను బట్టి ఆయా గోత్రములకు స్వాస్థ్యము ఇయ్యవలెను. చీట్లు వేసి ఆ భూమిని పంచిపెట్టవలెను. వారు తమ తమ పితరుల గోత్రముల జనసంఖ్య చొప్పున స్వాస్థ్యమును పొందవలెను. ఎక్కువ మందికేమి తక్కువ మందికేమి చీట్లు వేసి ఎవరి స్వాస్థ్యమును వారికి పంచిపెట్టవలెను. సంఖ్యాకాండము 26వ అధ్యాయము 52 నుంచి 56వ వచనము వరకు. ఆ జనసంఖ్య చేయునప్పుడు సెలోపెహాదు కుమార్తెలు ప్రత్యక్ష గుడారపు ద్వారమునొద్ద మోషే ఎదుటను, యాజకుడైన ఎలియాజరు ఎదుటను, ప్రధానుల ఎదుటను, సర్వ సమాజము ఎదుటను నిలిచి ఈ రీతిగా చెప్పిరి: మా తండ్రి అరణ్యములో మరణమాయెను. అతడు కోరాహు సమూహములో అనగా యెహోవాకు విరోధముగా కూడిన వారి సమూహములో ఉండలేదు గాని తన పాపమును బట్టి మృతి పొందెను. అతనికి కుమారులు కలుగలేదు. అతనికి కుమారులు లేనంత మాత్రము చేత మా తండ్రి పేరు అతని వంశములో నుండి మాసిపోనేలా మా తండ్రి సహోదరులతో పాటు మాకు స్వాస్థ్యమును దయచేయుమనిరి. ఇంతవరకు లేని చట్టమును ఇప్పుడు మోషే అమలు చేయాలి. మోషేకున్న మంచి అలవాటు చొప్పున తనకెన్ని పనులున్నను సెలోపెహాదు కుమార్తెల కొరకు దేవుని యొద్ద మనవి చేయుచున్నాడు. వెంటనే దేవుడు సెలోపెహాదు కుమార్తెలు చెప్పినది యుక్తమని వారికి క్రొత్త చట్టములను ఏర్పరిచి కుమారులు లేనప్పుడు స్వాస్థ్యమును ఎవరికి చెందజేయవలెనో వివరముగా మోషేకు తెలియపరచుచున్నాడు.
సంఖ్యాకాండము 27వ అధ్యాయము 6 నుంచి 11వ వచనము వరకు. చూశారా, సెలోపెహాదు కుమార్తెలు సాహసము గలవారని చెప్పవలెను. సర్వ సమాజం ఎదుట నిలువబడి తమ మనవిని చెప్పుకొనుటకు వెనుకాడలేదు. మంచి పనిని చేయుటకు అనేకసార్లు యవ్వనస్తులు వెనుకాడుచుందురు. అందరి ఎదుట నిలువబడి యేసు ప్రభువును గూర్చి సాక్ష్యము చెప్పమన్నా సరే ససేమిరా ముందుకు రారు. బహిరంగ సువార్తలో పాల్గొనరు. నా స్నేహితులు ఏమనుకుంటారోనని వారి కొరకు జీవించేవారుగా ఉంటారు. చెప్పాలంటే సెలోపెహాదు కుమార్తెలకు ఆ స్వాస్థ్యముతో అంత పెద్ద అక్కర ఏమీ లేదు. వివాహమాడినప్పుడు వారు ఎవరిని వివాహమాడిరో వారికి స్వాస్థ్యముండును కనుక వారు దీనిని గూర్చి అంతగా పట్టించుకోనవసరము లేదు. మరి వాళ్ళెంతగా ఎందుకు ప్రయాసపడిరనగా వారి తండ్రి పేరు వారి వంశములో నుండి మాసిపోకూడదనే వారి పట్టుదల. ఈ కాలములో ఎందరు తమ తల్లిదండ్రులకు కీర్తి కలుగునట్లుగా జీవించుచున్నారు. అటువంటి ఆలోచనైనా మనకున్నదా? చాలాసార్లు మన తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు దైవజనులని చాలా భక్తిగా జీవించినారని చెప్పుకొనుచుందుము. వారిని బట్టి అతిశయపడుచుందుము. వారి వంశములో నుండి వచ్చిన మనము వారి తరువాత తరములు మరిచిపోకుండునట్లుగా వారి మార్గములో జీవించుచున్నామా? లేక వారి పేరును అప్రతిష్ట పాలు చేయునట్లు జీవించుచున్నామా? ముఖ్యముగా కుమారులు వంశోద్ధారకులను తలంచి మురిసిపోయే మీ తల్లిదండ్రులకు మీరెలాంటి పేరును తెస్తున్నారు? యేసుక్రీస్తు ప్రభువు నెరిగిన మనము, ఆయన ద్వారా తండ్రితో సమాధానపడిన మనము ఆయనను గౌరవించుచున్నామా? మన ఈ పరిశుద్ధుడు, ఆయనలో చీకటి ఎంత మాత్రమునూ లేదు. ఆయన ప్రేమయ్యున్నాడు. ఆయన దీర్ఘశాంతము గలవాడు, తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడేవాడు. మనము నిర్మింపబడిన రీతి ఆయన ఎరుగును. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంతగా దూరపరిచినవాడు. 103వ కీర్తన 8, 12 వచనములు. అన్నిటికంటే ఎక్కువగా మన కొరకు తన ఏకైక కుమారుని ఇచ్చుటకు వెనుకాడలేదు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 32వ వచనము. ఆ కుమారుడు మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. ఆయన ద్వారానే మనము తండ్రి యొద్దకు రాగలుగుచున్నాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 18వ వచనము. అట్టి తండ్రి కొరకు మనము రోషము కలిగి పవిత్రమైన జీవితమును జీవించుచున్నామా? సెలోపెహాదు కుమార్తెలు విశ్వాసము గలవారని చెప్పవచ్చును. వారింకను కనాను దేశములో ప్రవేశించకపోయినను మోషే తరువాత యెహోషువ ఆ దేశమును జయించినప్పుడు వారికి స్వాస్థ్యములను పంచిపెట్టునన్న విషయమునందు నమ్మికయుంచిరి. భవిష్యత్తులో జరగబోయే సంగతులు యందు నమ్మికయుంచి వారి భాగమును పొందుటకు ముందుగానే సంగతులను స్థిరపరచుకొనుచున్నారు.
యేసు ప్రభువునందు విశ్వాసముంచి మనకు పరిశుద్ధాత్మ సంచకరువుగా అనుగ్రహింపబడిన తరువాత మనము పొందబోయే పరసంబంధమైన స్వాస్థ్యము కొరకు మనము పట్టింపు కలిగి ఉన్నామా? దాని కొరకు మనము ప్రయాసపడుచున్నామా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 13, 14 వచనములు, 17వ అధ్యాయము 19వ వచనము. వారు తమ తండ్రి పేరు కొరకు నిలువబడినప్పుడు కొన్ని అర్హతలను పోగొట్టుకొనవలసి వచ్చెను. మోషే ఎప్పుడైతే వారికి స్వాస్థ్యమియ్యవలనని చెప్పెనో అప్పుడు మనష్షే గోత్రములోని పురుషులు వేరొక సమస్యను మోషే దగ్గరకు తీసుకుని వచ్చిరి. సెలోపెహాదు కుమార్తెలను గూర్చి మీరు చెప్పినది సరియే గాని వారు వివాహము చేసుకునినప్పుడు వేరొక గోత్రము వారిని వివాహమాడినట్లయితే మా గోత్రమునకున్న స్వాస్థ్యము రాను రాను తగ్గిపోవును. ఎందుకనగా మా గోత్రము వారు వేరొక గోత్రమునకు చెందిన వారిని వివాహమాడుట వలన వారితో పాటు వారి స్వాస్థ్యము కూడా ఆ గోత్రమునకు చెందును. అప్పుడు మోషే వారికి వేరొక చట్టమును ఏర్పరచెను. ఇశ్రాయేలీలలో ఒక గోత్ర స్వాస్థ్యము వేరొక గోత్రమునకు కలుపకూడదు. కనుక ఇశ్రాయేలీల గోత్రములలో స్వాస్థ్యము గల ప్రతి కుమార్తెయు తన తండ్రి గోత్రములోనే వివాహమాడవలెను. దేవుడు సెలోపెహాదు కుమార్తెలను గూర్చి సెలవిచ్చినదేమనగా, వారు తమకు ఇష్టులైన వారిని వివాహమాడవచ్చును గాని వారు తమ తండ్రి గోత్రము వంశములోనే వివాహమాడవలెను. వారు దానికి కూడా కట్టుబడి వారి వంశములోని వారినే వివాహమాడిరి. యవ్వనస్తులారా, వారికున్న నిర్ణయము ఎంత పటిష్టమైనదో చూడండి. కేవలము వారి తండ్రి పేరు కొరకు వారికి ఆదేశింపబడిన దానిని తూచా తప్పకుండా పాటించిరి. యేసు ప్రభువునకు చెందిన మనము వివాహముల విషయమైనను మరి ఏ విషయములోనైనను ఆయన కొరకు ఎట్టి తీర్మానములను చేసుకొనుచున్నాము? ప్రత్యేకింపబడిన జీవితములను జీవించుచున్నామా? విశ్వాసులు అవిశ్వాసులతో విజ్జోడుగా ఉండకూడదు అను నియమము కలదు. వివాహములు చేసుకొనున్నప్పుడు మనము కూడా దీనిని జ్ఞాపకము చేసుకొనవలెను. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయము 14 నుంచి 18వ వచనం వరకు. మన ప్రతి తీర్మానములో తండ్రి అయిన దేవుని ఘనపరచగలుగుచున్నామా అని పరిశీలించుకొనవలెను. సెలోపెహాదు కుమార్తెల వలె మన తండ్రి మహిమ కొరకే జీవించవలెను. యెహోషువ స్వాస్థ్యములను పంచినప్పుడు వారు మరలా యాజకుడైన ఎలియాజరు ఎదుటికిని, నూను కుమారుడైన యెహోషువ ఎదుటికిని, ప్రధానుల ఎదుటికిని వచ్చి, మా సహోదరుల మధ్య మాకు స్వాస్థ్యము ఇయ్యవలనని యెహోవా మోషేకు ఆజ్ఞాపించిన దానిని గుర్తు చేయుచున్నారు. అలాగే వారు కోరినట్లే యెహోషువ వారి సహోదరుల మధ్యలో వారికి స్వాస్థ్యములిచ్చెను. కాబట్టి యొర్దాను అద్దరినున్న గిలాదు బాషానులు కాక మనష్షీయులకు 10 వంతులు హెచ్చుగా వచ్చెను. ఏలయనగా మనష్షీయుల స్త్రీ సంతానమును వారి పురుష సంతానమును స్వాస్థ్యములను పొందెను. యెహోషువ గ్రంథము 17వ అధ్యాయము 4 నుంచి 6వ వచనము వరకు.
వారు మోషేకు దేవుడు సెలవిచ్చిన మాటలను జ్ఞాపకము చేసుకుని యెహోషువను అడిగి పొందిరి. దేవుడు మనకు ఎన్నో వాగ్దానములను చేయుచున్నాడు. పేతురు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 4వ వచనము. అవన్నీ యేసుక్రీస్తు ప్రభువులో అవును ఆమెన్ అన్నట్టుగా ఉన్నవి. దేవుడు మనకు చేసిన వాగ్దానములను ఎన్నిసార్లు మనము గుర్తుంచుకొని వాటిని నెరవేర్చుమని అడుగుచున్నామా? సంవత్సరాంతమున క్రొత్త సంవత్సరంలో ప్రవేశించినప్పుడు ఎంతో ఉత్సాహముగా వాగ్దానములను తీసుకొనుచున్నాము. ఎన్ని వాగ్దానములు మన జీవితంలో అనుభవించితిమని చెప్పగలము? దేవుని మాటలు మనకు ప్రశస్తమైనవిగా ఎంచుకొనుచున్నామా? మనము వాటిని పొందని పక్షమున మనమే నష్టపోదుము. సెలోపెహాదు కుమార్తెలు వారి మనవి వలన అంతకు మునుపు లేని చట్టమును ఇశ్రాయేలీయులలో ప్రవేశపెట్టిరి. వారి తండ్రి పేరును తరతరములకు జ్ఞాపకము చేసుకున్నట్లు చేసిరి. విశ్వాసముతో దేవుని వాగ్దానముల కొరకు కనిపెట్టిరి. వారి గోత్రములో వారిని వివాహమాడుట వలన వారి స్వాస్థ్యమును ఇతర గోత్రములకు వెళ్లకుండా కాపాడిరి. సమయము వచ్చినప్పుడు ఆ వాగ్దాన ఫలముల ఫలము అనుభవించిరి. మీరు ఒకవేళ మీ తండ్రికి కుమార్తెలే కాకపోవచ్చును, కానీ నాకు కుమారులు లేరే అని మీ తల్లిదండ్రులు చింతన ఉంచనవసరము లేకుండా మీరు జీవించవలెను. అన్ని విషయములలో వారిని సన్మానించి ఆదుకొనవలెను. అన్నిటికంటే ఎక్కువగా యేసు ప్రభువు కొరకు మంచి సాక్షిగా జీవించవలెను. ఆయన మాటల యందు నమ్మికయుంచి మీ జీవితములలో వాటిని అనుభవించాలి అనే ఆశ కలిగి జీవించవలెను. సెలోపెహాదు కుమార్తెల వలె దేవుని కొరకు పట్టుదలతో జీవించి ఆయన ఇచ్చే స్వాస్థ్యము అనుభవించుటకై ఎదురుచూచున్నట్లు ప్రార్థించుదుము.